Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన ప్రజాపాలన దరఖాస్తుల నేటితో ముగియనున్నాయి. అభయహస్తం పేరుతో ఐదు గ్యారంటీ లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన దరఖాస్తు ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించింది. ఇప్పటి వరకు కోటి ఎనిమిది లక్షలకు పైగా దరఖాస్తులు అందాయి. శుక్రవారం ఒక్కరోజే పద్దెనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది అభయహస్తం దరఖాస్తులు సమర్పించారు. నేడు చివరి రోజు కావడంతో పెద్ద సంఖ్యలో అప్లికేషన్లు వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేశారు. కాగా దరఖాస్తుల గడువు పెంచేది లేదని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. ఇంకా దరఖాస్తు చేసుకుని వాళ్ళు అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇప్పుడు పోతే మళ్లీ నాలుగు నెలల తర్వాత గానీ అవకాశం రాదని తెలిపారు. ఇక ప్రజాపాలనలో భాగంగా స్వీకరించిన అభయహస్తం దరఖాస్తులను ఈ నెల పదిహేడవ తేదీలోపు కంప్యూటరీకరించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.